విజయవాడలో ఏప్రిల్ 13వ తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డిపైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి హింసాత్మక చర్యలకు పాల్పడిన దుండగులను కఠినంగా శిక్షించాలని క్రిస్టియన్ హక్కుల పోరాట నాయకుడు రెవరెండ్ జైకాంత్ కోరారు. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ పరిధిలో సంతోష్ నగర్లో ఉన్న రెవరెండ్ జైకాంత్ నివాసంలో Christian cell AP state joint secretary reverend A Prabhudas, Nandikotkur zonal secretary Danamayya Samuel సంఘ కాపరులు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో క్రైస్తవ హక్కుల పోరాట నాయకుడు రెవరెండ్ జయకాంత్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్న ప్రజాదరణ చూసి ఓర్వలేక కొంతమంది హింసాత్మక సంఘటనలకు పాల్పడుతున్నారని తెలిపారు. ఇలాంటి హింసాత్మక సంఘటనలు ప్రోత్సహించే రాజకీయ పార్టీలకు, రాజకీయ నాయకుల పట్ల రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు.
మన ప్రజాస్వామ్య వ్యవస్థ అహింస మరియు న్యాయం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ హింసాత్మక సంఘటనలు ఎవరు ప్రోత్సహించినా, ఎవరు చేసినా కానీ ఈ యొక్క సంఘ కాపర్లము ప్రతి ఒక్క పౌరుడు ఖండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాయితోనో రప్పతోనో ఒక ముఖ్యమంత్రిని తుదముట్టించాలనుకోవడము ఇది హేయమైన చర్యగా అభివర్ణిస్తున్నాం. ఎంతోమంది యవనస్తులు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు. రాజకీయాలకు రావాలనుకున్నప్పుడు ఇలాంటి హింసాత్మకమైన సంఘటనలు ప్రోత్సహించడం వలన ఎంతోమంది జ్ఞానవంతులు, ఆలోచనకర్తలు రాజకీయాలకు దూరం కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి పౌరుడు, ప్రతి ఒక్క ప్రజలు ఇలాంటి హేయమైన చర్యను, ఇలాంటి దుశ్చర్యకరమైనటువంటి చర్యలను ప్రతి పౌరుడు ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. నా పేరు ఎస్ జయకాంత్ క్రిస్టియన్, క్రైస్తవ మైనార్టీ హక్కుల పోరాట నాయకుడు మరియు YSRCP Christian cell state joint secretary.
గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలో ఆయన ప్రచారం చేస్తున్న సమయములో విజయవాడలో 13వ తారీఖు ఆయన మీద దాడి చేయడం జరిగింది. ఈ యొక్క ప్రజాస్వామ్యములో ఇలాంటి దాడులు చేయడం అనేది హేయమైన చర్య. ఏదైనా ఉంటే రాజకీయంగా ఎదుర్కోవాలి, కానీ ఇలాంటి దాడులు చేయడము, అలాగిలా ఈ విధంగా వారిపైన దాడి చేసి.